pawan kalyan కొడుకు akhira nandan గురించి సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చ నడుస్తుంది. akhira nandan పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారా అంటూ కూడా నెటిజన్లు ఒక వార్త అయితే చక్కర్లు కొట్టిస్తున్నారు. రీసెంట్గా మనం చూసాం, లోక్సభ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత pawan kalyan గారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసినప్పుడు అక్కడ వాళ్ళ ఫ్యామిలీతో పాటు ఆయన కలిసి అభినందనలు తెలియజేశారు. ఎన్డీఏ కూటమి సమావేశానికి కూడా వెళ్తున్న సందర్భంలో వాళ్ళ అబ్బాయిని అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి పరిచయం చేస్తూ ఒక ఫోటో కూడా బయటకైతే రిలీజ్ చేశారు. దాంతోపాటు ఇక్కడ అంతకు ముందు రోజు అంటే గురువారం నాడు చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు akhira nandan కూడా ఆ ఫ్రేమ్లో కనిపించారు. ఈ ఫోటో pawan kalyan నివాసంలో అయినప్పటికీ కూడా ఈ ఫ్రేమ్లో akhira nandan కూడా మనకు కనిపిస్తున్నారు. ఈ ఫోటో కూడా సోషల్ మీడియాలో ఆ చక్కర్లు కొడుతుంది. సో ఈ రెండు సందర్భాలను బేస్ చేసుకుని ఏమంటున్నారంటే, akhira nandan ఈసారి జనసేన పార్టీ గతంలో ఎప్పుడూ ఓటమిని చవిచూస్తూ ఉండేది, కానీ ఈ ఎన్నికల్లో అనూహ్యంగా జనసేన పార్టీకి 100కు 100% విజయాన్ని సాధించింది. అటు 21 పోటీ చేసిన 21 ఆ లోక్సభ అసెంబ్లీ స్థానాల్లో కానీ, పోటీ చేసిన 2 లోక్సభ స్థానాల్లో కానీ జనసేన పార్టీ భారీ విజయాన్ని సాధించింది. ఇటు రాష్ట్ర రాజకీయాల్లోను దేశ రాజకీయాల్లోనూ pawan kalyan కీలక పాత్ర ఎన్నికల్లో పోషించారని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఇదే కరెక్ట్ టైం అని చెప్పేసి అఖీరానందన్ని పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారా, pawan kalyan ఆయన్ని పాలిటిక్స్లోకి తీసుకురాబోతున్నారని చెప్పి కూడా చాలామంది బయట చర్చ నడుస్తుంది. సో దానికి ఆధారంగానే ఈ ఫోటోలు బయటకు వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. akhira nandan త్వరలో పాలిటిక్స్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. సో అందుకోసమే అటు ప్రధానమంత్రికి కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారికి కానీ తనను పరిచయం చేసి ఈ ఫోటోలను బయటకు విడిచిపెట్టారు pawan kalyan అని చెప్పి కూడా చాలామంది భావిస్తున్నారు. అయితే అఖీరానందన్కి ప్రధానంగా ఆ సినిమాల్లోకి వస్తారని చెప్పి చాలామంది అడిగారు. ఎందుకంటే తన ఫోటో చూసి సినిమాలు కరెక్ట్గా సరిపోతారు, మెగా ఫ్యామిలీ నుంచి మరో హీరో ఇండస్ట్రీకి రాబోతున్నారని చెప్పి నెటిజన్లు అందరూ అంటూ ఉన్నారు. బట్ అఖీరానందన్కు మాత్రం మ్యూజిక్ అంటే చాలా ఇష్టమని తను ఒక మ్యూజిక్లోనే స్థిరపడాలి అనుకున్నట్లు akhira nandan వాళ్ళ అమ్మగారు రేణుదేశాయ్ ఆల్రెడీ ఒక చాలా ఇంటర్వ్యూలో చెప్పున్నారు. మనందరం కూడా అవన్నీ చూస్తున్నాం. సో ఈ సందర్భంలో తను మ్యూజిక్లోకి వెళ్ళబోతున్నాడా, లేదంటే సినిమాల్లో హీరోగా రాబోతున్నాడా, లేదంటే పాలిటిక్స్లోకి ఒక పొలిటీషియన్గా రాబోతున్నాడా అని చెప్పేసి చాలామంది చర్చ నడుస్తుంది. మరి చూడాలి, akhira nandan నిజంగా పాలిటిక్స్లోకి వచ్చి జనసేన పార్టీలో కీలక పాత్ర పోషించబోతున్నారా, జనసేన పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లడంలో అకీరా కూడా ఒక పాత్ర పోషిస్తారా, లేదంటే వాళ్ళ నాన్నలాగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి సినిమాల్లో ఒక మరో మెగాస్టార్గా సెటిల్ అవుతారా అనేది మనం చూడాల్సి ఉంది. కానీ నెటిజన్లు మాత్రం తను పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు, అందుకోసమే pawan kalyan గారు ఈ రెండు ఫ్రేముల్లో కూడా తను ఉండే విధంగా చూసుకున్నారు, అందుకోసమే ఈ ఫోటోలు బయట కూడా వచ్చాయి. ఖచ్చితంగా జనసేన పార్టీ భారీ విజయాన్ని అయితే ఎన్నికల్లో అందుకుంది కాబట్టి ఇదే కరెక్ట్ సమయం అని చెప్పి pawan kalyan భావిస్తున్నారు. అందుకోసమే తను ఈ ఫోటోల్లో ఇంక్లూడ్ చేయడం కూడా మనం చూస్తున్నామని చెప్పి తనను పొలిటికల్ ఎంట్రీ కొద్ది రోజుల్లోనే akhira nandan ఇవ్వబోతున్నాడని కూడా నెటిజన్లు అయితే అంటున్నారు.